Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనము ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుంటున్నామండి. ఇది వాకిన్ పేషెంట్స్ ఎక్కువగా వచ్చి అడిగిన క్వశ్చన్స్, ఎస్పెషల్లీ దీంట్లో కాంప్లికేషన్స్ గురించి, దీని కారణాల గురించి చాలా మంది అడుగుతున్నారు. So we're doing a video on that, which is nothing but bulky uterus and its causes. అంటే Bulky Uterus దానికి సంబంధించిన కారణాలు ఏంటి, ఏ కారణాల చేత మనకి Bulky Uterus అనేది వస్తుంది అనేది మనం ఈరోజు మాట్లాడుకుందాము. ఎలాంటి లక్షణాలు దీంట్లో కనిపిస్తాయి, దాని తర్వాత ఎలాంటి ట్రీట్మెంట్స్ ఆప్షన్స్ అనేవి Bulky Uterus కి బెస్ట్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటి ఏంటి ఇవన్నీ కూడా మనం ఈరోజు దీంట్లో డిస్కస్ చేసుకుందామండి. What is bulky uterus అంటే Bulky Uterus అంటే ఏంటి ఫస్ట్ మనం దీని గురించి తెలుసుకున్నట్లయితే దాని తర్వాత దీని కారణాలు ఏంటి, దీని లక్షణాలు ఏంటి, ఇవన్నీ కూడా క్లియర్ గా తెలుసుకోవచ్చు. Bulky Uterus అంటే Enlarged Uterus, అంటే లావు అయిన యూట్రస్. ఫర్ ఎగ్జాంపుల్ యూట్రస్ ఇంత ఉంది అనుకోండి, ఒక సీడ్ అంత యూట్రస్ ఉంది అని అనుకోండి, అది ఉబ్బితే ఎట్లా అవుతుంది, దాన్ని మనము ఎన్లార్జ్డ్ స్టేట్ అని అంటాం అనమాట. అట్లాంటి ఎన్లార్జ్ స్టేట్ ని మనం Bulky Uterus అని అంటాము. ఇది ఎలా అంటే ప్రెగ్నెంట్ కాకున్నప్పుడు, అంటే ప్రెగ్నెంట్ గా లేనప్పుడు నాన్ ప్రెగ్నెంట్ స్టేజ్ లో యూట్రస్ అనేది పెరిగితే, ఎన్లార్జ్ అవుతే దాన్ని మనము Bulky Uterus అని సింపుల్ టర్మ్స్ లో చెప్పుకోవచ్చు అనమాట. మీరు కనుక female reproductive organ diseases suffer అవుతున్నట్లయితే Fidicus Homeopathy is the best option in homeopathy అండి. ఇక్కడ మనకి two kinds of consultation options ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండోది వచ్చి offline or in person consultation అండి. మీరు కనుక ఫిడికస్ బ్రాంచెస్ కి దగ్గరగా ఉంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు దూరంగా ఉన్నట్లయితే ఆన్లైన్ లో మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. ఆన్లైన్ లో ఆడియో కన్సల్టేషన్ ఆప్షన్ ద్వారా కానీ, వీడియో కన్సల్టేషన్ ఆప్షన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయ్యి ఇన్వెస్టిగేషన్స్ వెరిఫై అయ్యి కేస్ టేకింగ్ అయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, apart from that across the globe ఎక్కడున్నా four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుందండి మా మెడిసిన్స్ మీ డోర్ స్టెప్ కి రీచ్ అవ్వడానికి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ చేసి కానీ, వాట్సాప్ చేసి కానీ, లేదంటే మెసేజ్ చేసి కానీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక female reproductive organ diseases suffer అవుతున్నట్లయితే మనం హోమియోపతి ఎందుకు బెస్ట్ చాయిస్ అనేది మాట్లాడుకున్నాం కదండి. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలనేది మాట్లాడుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మనం త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్ ఆన్ పాటిస్తాం. ఒకటి ఏంటి అని అంటే ఆల్రెడీ మనం ఎండోమెట్రియోసిస్ కేసెస్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, లేదు అని అంటే డిస్మెనోరియా, పెయిన్ఫుల్ మెన్స్ట్రేషన్ కేసెస్ కానీ, Bulky Uterus కానీ, ఫైబ్రాయిడ్స్ కానీ, సర్వైకల్ ఇరోజన్ కానీ, పీసీఓఎస్ కానీ, పీసీఓడి కానీ, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ని కానీ ట్రీట్ చేయడంలో హై సక్సెస్ రేట్ అనేది మనం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. రెండోది ట్రీట్మెంట్ అనేది ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది. పేషెంట్ కి డాక్టర్ కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీకు ప్రోగ్నోసిస్ అనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మూడోది పర్సనల్ కేర్ అండి. ఫిడికస్ హోమియోపతిలో పర్సనల్ కేర్ అనేది టాప్ నాచ్ ఉంటుంది. మీకు ఎలాంటి క్వీరీస్ ఉన్నా, ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా దాన్ని ఆన్సర్ చేయడం జరుగుతుంది అనమాట. So if you want to choose cure, if you want to choose health, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.